గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలి ఆత్మకూర్ రెవెన్యూ డివిజన్ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తావించాలి కురుమూర్తి జాతరకి నూట పది కోట్లు హామీ నెరవేర్చాలి ఆత్మకూర్ అమర్చింత మండలాలకు ప్రత్యేక బడ్జెట్ ఏర్పాటు సీఎం రేవంత్ రెడ్డి మక్త నియోజకవర్గాన్ని దత్తత తీసుకోవాలి రాష్ట్ర బీజే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మనోహర్ గౌడ్ డిమాండ్ ఈ కార్యక్రమంలో బిజెం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మనోహర్ గౌడ్ జిల్లా నాయకులు హరికృష్ణ సందీప్ ఉదయ్ తదితరులు పాల్గొన్నారు జై శ్రీరామ్ భారత్ రేవంత్ రెడ్డి గారు మేము స్వాగతిస్తాము అభివృద్ధిని ఎక్కడ అడ్డుకోము గతంలో ఈ ఆత్మకూరు గడ్డ మీద నియోజకవర్గ మంత్రివర్లు ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ చేస్తా మాట ఇచ్చారు కదా ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ ప్రస్తావన తీయాలి ఆత్మకూరుని ముప్పై పడకలున్న ఆసుపత్రిని ఇరవై మూడు పదకాల ఆసుపత్రికి కుదిరించారు కదా దీని మీద ప్రస్థానం చేయాలి గతంలో కురుమూర్తి జాతరకు వచ్చి నూట పది కోట్లు అని హామీ ఇచ్చావు కదా నూట పది కోట్లు కాదు తట్టేడు మత్తి కూడా వేయలేని పరిస్థితిలో ఉంది ఆత్మకూరు రోడ్ల పరిస్థితి కానీ ఆత్మకూరు అమర్జింత రోడ్ల పరిస్థితి కానీ దీవన శిథిలంగా ఉంది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఈ ఆత్మకూర్ని అమర్జింతలు మొత్తల కానీ నువ్వు దత్తకు తీసుకోవాలి మా వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయాలి పాలమూరు బిడ్డ అని నువ్వు చెప్పుకుంటావు కదా ఈ పాలమూరు గడ్డలు దాదాపు మూడు సంవత్సరాలు సంవత్సరాలుగా వస్తుంది ఏ ఒక్క హామీ నెరవేర్చావు ఆరు గ్యారెంటీలు అన్నావు ఆ ఆరు గ్యారెంటీలు అట్లే కొట్టుకుపోయిన పరిస్థితిలో ఉంది మహిళలకు ఫ్రీ బస్సు అని చెప్పి ఫ్రీ బస్సు పెట్టి ఫ్రీ ఛార్జీలు ఎక్కువ పెంచి ఇబ్బంది పెడుతున్నాం రెండు వేల ఐదు వందలు అన్నావు నాలుగు వేలు అన్నావు స్కూటీలు అన్నావు విద్యార్థులకు రైతు ఉద్యోగ కార్డు అన్నావు అన్నిట్లా మొత్తం హైదరాబాదును అతలకూతలం చేసి గ్రామాలలో మొత్తం అతలకూత కేవలం ఎలక్షన్ కోసమే ఈరోజు ఆత్మకూరు గడ్డ మీదకి వచ్చి స్టంట్ చేసి స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం గెలవాలనే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు ఖచ్చితంగా భారతీయ జనతా యువమోర్చ మేము అడ్డుకుంటాము ఖచ్చితంగా అభివృద్ధిని స్వాగతిస్తాము అభివృద్ధి మేము ఎక్కడ అడ్డుకోము నువ్వు ఇచ్చిన అని వెంటనే నెరవేర్చాలి ఈరోజు ఆత్మక రేవంత్ రెడ్డి గారి పర్యటన యువమోర్చ ఖచ్చితంగా అడ్డుకోవడానికి ఈరోజు బయలుదేరడం జరుగుతుంది